హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి PVR LED bulbs and lights మనం చూస్తున్నాం, మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీస్ అండి. మరి దాని ప్రొపరేటర్ వెంకటేశ్వరరావు గారండి. మరి మన మధ్యలో ఉన్నాం. ఇది కోరుమామిడి గ్రామం, మరి నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఎక్కడ చూసినా పీవీఆర్ పీవీఆర్ బల్బ్స్ అని అందరూ అంటూ ఉన్నారు. మరి వెళ్ళి వారి మాటలను విందాం. మరి ఏంటి అసలు ఈ బల్బుల గురించి తెలుసుకుందాం. ఎల్ఈడి బల్బ్స్ ఈయన ఎలా తయారు చేస్తున్నారో, మరి అక్కడ పీవీఆర్ లోగో ఒకటి ఉందండి, దాని వెనకాల ఎస్ అనేది ఉంది కూడా. మరి దీని యొక్క వివరాలు ఏంటో మరి వెంకటేశ్వరరావు గారు ప్రొపరేటర్, ఆయన అడిగి తెలుసుకుందాం. మీకు ఈ బల్బులు కావాలంటే మరి కోరుమామిడి గ్రామం అండి, నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఫోన్ నెంబర్ కింద స్క్రోలింగ్ వెళ్తుంది. మరి ఎవరైనా కావాలంటే సంప్రదించండి. సార్ చెప్పండి, ఈ బల్బు గురించి మీరు అసలు బయట బల్బులకి ఇక్కడ బల్బులకి తేడా ఏంటి మీరు చెప్పండి సార్. బయట మార్కెట్లో తీసుకునేది మీ దగ్గర తీసుకునే దానికి బల్బులు తేడా ఏంటి చెప్పండి, మా వ్యూవర్స్ ఉన్నారు.
మా బల్బులు మొత్తం లోన అల్యూమినియం కోటింగ్ ఉంటుందండి. చా క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, హీట్ అవ్వదు. హీట్ అవ్వకుండా ఉండటం కోసం లోన అల్యూమినియం కోటింగు అన్నీ హై క్వాలిటీ వాడతాం. దాని గురించి ఇదేమో హీట్ సింక్ కాంపౌండ్ పేస్ట్ వాడటం వల్ల ఎంత హీట్ ఎక్కినా కానీ బల్బు పోదు. అందరూ సంవత్సరం అయితే మేము మూడు సంవత్సరాల దాకా గ్యారంటీ.
గ్యారంటీ మూడు సంవత్సరాలండి. వావ్. ఇంకా ఒక ట్యూబ్ లైట్ ఇంకేముంది మీ దగ్గర? ఒకసారి మా వ్యూవర్స్కి ట్యూబ్ లైట్స్ కూడా.
Nine watt, twelve watt, fifteen watt, twenty watt, అలాగే ట్యూబ్ లైటు, ట్యూబ్ లైట్ సెట్లు మాయే ఉంటాయి అన్నీని. ఇక్కడే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటాం. క్వాలిటీ ఎక్కువ చూస్తాము.
ఓకేనండి. మరి ఈ పీవీఆర్ వెనకాల ఎస్ ఉంది, దీని లోగో ఏంటంటారు?
పీవీఆర్ అంటే prathipati venkateswarao నా పేరండి. ఆ ఎస్ అంటే మా వైఫ్ శిరీష, శిరీష పేరు.
శిరీష గారండి. ఓకే, బాగుందండి, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు prathipati venkateswarao. నేను ఈ బల్బుల కంపెనీ పెట్టింది డబ్బులు సంపాదించడానికి కాదు, ఏదో నా బతకడానికే పెట్టాను. నేను ఆల్రెడీ చావు దగ్గరికి వెళ్ళి మూడు సార్లు దేవుడి దయ వల్ల బతికాను. నేను ఈ బల్బుల కంపెనీ పెట్టింది చిన్నప్పటి నుంచి దేవుడు నాకు కరెంట్ పని ఇచ్చాడు. ఆ పనే నేను డెవలప్ చేసి క్వాలిటీ ఇంపార్టెంట్ కింద నా బల్బులు తయారీ కంపెనీ పెట్టాను. ఇది పీవీఆర్ కంపెనీ. పీవీఆర్ అంటే prathipati venkateswarao కాదు, ఇది ఒక బ్రాండు.
Thank you. అందరికీ Thank you, ధన్యవాదాలు.
Thank you.